Hi friends, welcome to my channel. ఇక ఫ్యాషన్ డిజైన్ కాంపిటీషన్ స్టార్ట్ అవ్వడంతో అందరూ కూడా స్టేజ్ దగ్గర కూర్చుని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక పిల్లలు ఒక్కొక్కరిగా వచ్చి వాళ్ళ డ్రెస్ని చూపించి ఇక పర్ఫామ్ చేసి అయితే వెళ్తూ ఉంటారు. ఒకరు గాంధీజీ లాగా, మరొకరు అల్లూరి సీతారామరాజు లాగా, ఇంకొకరు సుభాష్ చంద్రబోస్ లాగా పర్ఫామ్ చేసి ఇక అందరూ పిల్లలు కూడా వెళ్తారు. ఇక బుజ్జి రాలేదేంటి అని అర్జున్ ప్రసాద్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక మరో పక్కన యాంకర్ అయితే చెప్తూ ఉంటుంది, ఇప్పుడు పర్ఫార్మెన్స్ పూర్తయింది, ఇప్పుడు ప్రైజెస్ టైం. ఇప్పుడు ఫస్ట్ ప్రైజ్ ఎవరికి వచ్చింది, సెకండ్ ప్రైజ్ ఎవరికి వచ్చింది, ఇక థర్డ్ ప్రైజ్ ఎవరికి వచ్చింది అనేది మనం చూద్దాం అని యాంకర్ చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు వినగానే అవంతిక అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఒక్కసారిగా పైకి లేచి అడుగుతుంది, ఏ అహల్య, నువ్వే కదా బుజ్జిని రెడీ చేస్తానని వెళ్ళావు, ఏడి బుజ్జి ఇంకా రాలేదు, పర్ఫామ్ చేయలేదు ఏంటి అని అడుగుతుంది. ఇక అలా అడిగేసరికి అహల్య ఏమీ చెప్పలేక తల కిందకి పెట్టుకుని అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడు భానుమతి అంటూ ఉంటుంది, ఏ నా మనవణ్ణి తీసుకెళ్ళింది నువ్వే కదా, వాడు ఎందుకు పర్ఫామ్ చేయలేదు, మర్యాదగా చెప్తావా లేదా, వాడిని ఏం చేశావు అని అయితే అడుగుతూ ఉంటుంది. ఇక అహల్య కష్టపడి రెడీ చేసిన డ్రెస్ని అదితి పాడు చేయడంతో ఇక అహల్య అప్పటికప్పుడు ఒక డ్రెస్ని రెడీ చేసి అది బుజ్జికి వేస్తుంది. ఆ డ్రెస్తో బుజ్జి అయితే పర్ఫామ్ చేసి ఫస్ట్ ప్రైజ్ కూడా గెలుస్తాడు. కానీ అది బుజ్జియే అని అర్జున్ ప్రసాద్ వాళ్ళ ఫ్యామిలీ గుర్తించదు. బుజ్జికి ఫస్ట్ ప్రైజ్ కూడా వస్తుంది. మరి నెక్స్ట్ ఏం జరిగింది అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.